నా పేరు డివి మునిరత్నం, జాతీయ మానవ హక్కులు మరియు అవినీతి నిర్మూలన సంస్థ జిల్లా అధ్యక్షులు. మిత్రులారా, ఈ మధ్యకాలంలో ప్రజలు ఆర్ఎంపీ, పిఎంపి డాక్టర్ల దగ్గరికి వెళ్ళి ప్రాణాల మీదకి కొని తెచ్చిపెట్టుకొని అనేక మంది ప్రాణాలు కూడా కోల్పోయిన సందర్భాలు ఉన్నాయి. మొన్నటికి మొన్న గంగవరం మండలం నల్లగుట్లపల్లిలో తేజశ్రీ అనే అమ్మాయి ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర, పిఎంపి డాక్టర్ దగ్గరికి పోయి వైద్యం చేసుకునే దానికి ఇంటర్మీడియట్ చదువుతున్న అమ్మాయి ప్రాణాలు కోల్పోయిన సందర్భాలు మనం చూసే ఉన్నాం. మేము వీటికి అన్నిటికీ కూడా కారణము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అని చెప్పేసి కూడా మేము భావిస్తున్నాం. ఎందుకంటే గవర్నమెంట్ ఆసుపత్రుల్లో మౌలిక సదుపాయాలు, డాక్టర్లు కొరత లేకుండా అన్ని రకాలైన వ్యాధులకు సంబంధించిన డాక్టర్లను ఏర్పాటు చేసి హై టెక్నాలజీతో కలిగిన పరికరాలను అక్కడ అమర్చితే ఈ గ్రామీణ పట్టణ ప్రజలు ఆర్ఎంపీ, పిఎంపి డాక్టర్ల దగ్గరికి వెళ్లకుండా గవర్నమెంట్ ఆసుపత్రికి పోయి మెరుగైన వైద్యం అందించుకొని ప్రాణాలు కాపాడుకునేదానికి ప్రయత్నం చేస్తారు. ఇప్పటికి కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భారతదేశ వ్యాప్తంగా కూడా కానీ, రాష్ట్రాల్లో రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కానీ ఈ వైద్య విద్య అనేది గాలికి వదిలేసి మొత్తం టోటల్గా ప్రైవేట్ పరం చేసిన సందర్భాలు మనం చూసినే ఉన్నాం. పుట్టగొడుగులాగా పుట్టుకొస్తున్నాయి కార్పొరేట్ హాస్పిటళ్ళు. వాటికి ఇచ్చే సదుపాయాలు, వాళ్ళకి ఇచ్చే పర్మిషన్లు, వాళ్ళకి ఇచ్చే రాయితీలు ప్రభుత్వ ఆసుపత్రులకి కలిగిస్తే ఈ సామాన్య ప్రజలు ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళి వైద్యం చేసుకుంటారు. ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ప్రజలు కూలీనాలి లేక అలమటిస్తున్నారు. ప్రభుత్వాలు ఉపాధి పనులు కల్పించలేక ఈరోజు పస్తులున్న సందర్భాలు ఉన్నాయి. అనేక మంది అప్పులు చేసి వైద్యానికి పెట్టిన సందర్భాలు ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్కి పోయి వేలుకు వేలు వేలుకు వేలు, కనీసం ఎంత సింపుల్ జ్వరం వచ్చిన జబ్బు కూడా 1000, 1500 రూపాయలు, 2000 రూపాయలు ఖర్చు పెట్టుకొని వెళ్తున్నారు ప్రజలు. డబ్బంతా ప్రైవేట్ హాస్పిటల్కి పెడుతున్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తున్నది మేము అడుగుతున్నాం. అయ్యా, మీరు ప్రజలు ఓటేసి గెలిపించిన ప్రజాప్రభుత్వాలు, మీరు ప్రజలపైన మమకారం ఉంటే ప్రతి ఒక్క గవర్నమెంట్ హాస్పిటల్ని ఖచ్చితంగా మౌలిక వసతులు కల్పించి మెరుగైన వైద్యం అందించాలి. ఇదే మీ జోబీల నుంచి ఇచ్చిన డబ్బులు కాదు. ప్రజలు ట్యాక్సుల రూపంలో, పన్నుల అన్ని రకరకాలైన వివిధ రకాలైన ట్యాక్సుల రూపంలో కడతా ఉండే డబ్బు మాత్రమే. మీ డబ్బు కనుక.